రోజు రోజుకు దొంగలు తెలివి మీరిపోతున్నారు. నేరం చేసిన ప్రాంతంలో ఆధారాలు దొరకకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ చిల్లర దొంగలను పట్టుకోవడం పోలీసులకు సవాల్గా మారుతోంది. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో సమీపంలోని ఆటొమొబైల్ షాపులో దొంగలు పడి అరవై వేల రూపాయల నగదుతో పాటు ఏకంగా సీసీ కెమెరాలు, మానిటర్తో సహా దోచుకెళ్లారు. దొంగలు నేరం చేసిన ఆనవాళ్లు పోలీసులకు దొరకకుండా జాగ్రత్త పడుతున్నారు. షాపు యజమాని తెల్లవారు షాపు తీద్దామనుకునేసరికి షట్టర్ తాళాలు పగలగొట్టి ఉండడంతో ఆందోళనకు గురై షాప్ మొత్తం తనిఖీ చేయగా క్యాష్ కౌంటర్లోని కొంత నగదు, వర్కర్ల జీతాల కోసం దాచిపెట్టిన నగదు దోచుకెళ్లారు. బాధితుడు పోలీసులకు సమాచారం ఇవ్వగా క్లూస్ టీం వచ్చి ఆధారాలు సేకరించారు.
షాప్ ఓనర్‌ని. మార్నింగ్ వచ్చి షట్టర్ తీసే టైంకి షట్టర్ పగలగొట్టి, తాళం పగలగొట్టింది. ఏంటా అని చెప్పి అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పాను ఇట్లా అని. చెప్తే ఆయనొచ్చాడు. వచ్చి చూడగానే షట్టర్ పగిలింది. మేమేమనుకున్నాం అంటే ట్రై చేశాడు రాలేదనుకుని వెళ్ళిపోయాడని అనుకున్నాము. తర్వాత షట్టర్ తీసి కొంచెం పైకన్న తర్వాత లోపల సామాన్లు, ఉండీలు అన్నీ చెల్లాచెదురుగా పడున్నాయి. తర్వాత చూసాము. మేము ఎవ్రీ ఎవ్రీ మంత్ మేము కలెక్షన్ ఒక ఉండీలేస్తుంటాము. ఆ అమౌంట్ కనీసం ఒక యాభై వేల వరకు ఆ అమౌంట్ పోయింది. కౌంటర్‌లో డబ్బులు ఒక ఐదు నుంచి పది వేల మధ్యలో అయిపోయాయి. మొత్తం ఇంకా అమౌంట్ వరకైతే పోయింది. మిగతావన్నీ సామాన్లు అవేమీ ఇబ్బంది లేదు. D V R, monitor, hard disk, C C cams మొత్తము తీసుకెళ్ళిపోయారు. మానిటర్ టీవీ కూడా లేదు. టీవీ కూడా తీసుకెళ్ళిపోయారు. ఆ! సార్‌కి కం మార్నింగ్ రాగానే సార్‌కి ఎస్ఐ సార్‌కి కాల్ చేశాను. కాల్ చేయగానే వెంటనే రెస్పాండ్ అయ్యాడు. ఆహ్, క్లూస్ టీమ్‌ని పంపిస్తున్నా అని చెప్పి పంపించారు. వాళ్ళు కూడా వెంటనే వచ్చారు. రెస్పాండ్ అయ్యారు.